వాకర్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి దయచేసి మంటకి కొంచెం గ్యాప్ ఇవ్వండి. హరిదాసు భక్తులందరూ కూడా లోపలికి వస్తారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు నర్సీపట్నం నర్సీపట్నంలో మన ఎన్టీ రామారావు గారు స్టేడియంలో వాకర్స్ క్లబ్ మెంబర్స్ అందరూ కలిపి భోగి మంట కార్యక్రమం పెట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నర్సీపట్నం ప్రాంతం వాళ్ళకే కాదు, రాష్ట్ర తెలుగువారు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. కనుమరుగవుతున్నటువంటి మన సాంప్రదాయాన్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడం కోసం వాకర్స్ క్లబ్ సబ్జెక్ట్ చేస్తున్న ఈ కార్యక్రమానికి అభినందన. అందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉంది. ఏ పండుగ వచ్చినా, తెలుగు పండుగలు ఏ పండుగలు వచ్చినా అందరం కూడా మన భార్య పిల్లలతో ఆనందంగా ఉండాలని, ఇటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి ప్రజలందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉంది. సంక్రాంతి కనుమ అంటే మందు కొట్టడమే కాదు, చాలా ఫ్యాషన్ మారిపోయింది. పండగ అంటే మందు కొట్టడం అది కాదు మన సాంప్రదాయం. సరదాలు ఉంటాయి, ప్రతి వాళ్ళకి సరదాలు ఉంటాయి, కాదన్నాం. కానీ పండగ వాతావరణం రావాలి ఆ గ్రామంలో. ఇవాళ రాత్రి నుంచి మీరు టీవీలో చూసి ఉంటారో లేదో, హైదరాబాద్ నుంచి తెలుగు వాళ్ళు అందరూ లక్షలాది మంది ఇంటికి వస్తున్నారు. రోడ్లు ఖాళీ లేవు. హైదరాబాద్ నుంచి విశాఖపట్నం, శ్రీకాకుళం వరకు రోడ్లు ఎక్కడ ఖాళీ లేవు. ఎందుకు వస్తున్నారు? సరదాగా రావట్లేదు, కష్టపడి అన్ని గంటల ప్రయాణం చేసుకుంటూ కుటుంబంతో ఆనందంగా సంక్రాంతి పండగ చేసుకోవాలని ఆనందం, దానికోసం వస్తున్నారు. అంచేత మన ఊర్లో వాతావరణం కూడా పండగ వాతావరణం తీసుకురావడం కోసం మనం ప్రయత్నం చేయాలి. ఇవాళ చూశారు, ఇవాళ వేషధారణలో వచ్చారు అందరూ, గాడిపోయి ధరించి అందరూ వేషధారణలో. పూర్వం ఉండి చెంచోలు వచ్చేవారు, బుడబుడకలు వచ్చేవారు, కొమ్మదాసులు వచ్చేవారు. ఇప్పుడు కనుమరుగైపోతున్నాయి సాంప్రదాయాలన్నీ కూడా. మళ్ళీ మనం చేస్తే పిల్లలకి, ఇప్పుడు మన ఈ పిల్లలకి సంక్రాంతి అని తెలియాలి కదా, చిన్నపిల్లలకి మనం చెప్పాలా. మనం మనం పోయిన తర్వాత ఈ పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, ఈ సాంప్రదాయాలు వాళ్ళకి తెలియాలా. మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి వీళ్ళు చెప్పాలా. అది సాంప్రదాయం అంటే. దాన్ని మనందరం కూడా పాటించి ఈ సాంప్రదాయాన్ని పెంచడం కోసం, తెలుగు సాంప్రదాయాన్ని ఇంప్రూవ్ చేయడం కోసం, తెలుగు సాంప్రదాయాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళడం కోసం మనందరం ప్రయత్నం చేద్దాం. అలాగే మన అయ్యప్ప స్వామి ఉత్సవాలు రేపు నుంచి ఉన్నాయి, రెండు రోజులు. రేపు ఎల్లుండి కూడా ఆ ఉత్సవాలని మనందరం జయప్రదం చేద్దాం. ఎందుకంటే సాయంత్రం ప్రతి సాయంత్రం కూడా ప్రోగ్రామ్స్ ఉంటాయి రెండు రోజులు. అందరం కూడా.